హాయ్ అండి అందరికీ, welcome to my channel Creation Tricks. So ఈ ఆర్డర్ వచ్చేసి మనకి శ్రీకాకుళం నుంచి బుక్ చేసుకున్నారండి. సో దీంట్లో నేను హైడ్రో బీడ్స్, ఇంకా బ్లాక్ బీడ్స్, ఇంకా లాకెట్స్, ఇన్విజిబుల్ చైన్స్ కూడా వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారనమాట. సో మన దగ్గర కటర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో కట్టుతీగ కూడా మన దగ్గర ఉంటుందండి. చాలామంది అడుగుతున్నారు కట్టుతీగ ఉంటుందో, చంద్రహారం చైన్స్ ఉంటాయని. సో అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఒకసారి వాట్సాప్లో మీరు చెక్ చేయండి. అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను వాట్సాప్లో అడగచ్చు. అంటే వాట్సాప్లో క్యాటలాగ్ ఉంటుంది, లేదా యూట్యూబ్లో నేను వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, వాటిల్లో కూడా మీకు ఉంటుంది. సో ఇది వచ్చేసి నాకు బల్క్ ఆర్డర్ అయితే వచ్చింది. దీన్ని షిఫ్ట్ చేసే ముందు ఒకసారి ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయా లేదా అనేది ఒకసారి క్లారిటీగా చూసుకొని నేను రీచెక్ చేసుకున్నాక నేను వాళ్ళకి కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకొని పేమెంట్ అయితే చేయించుకుంటాను అనమాట. సో పేమెంట్ అయ్యాకే మనం ఆర్డర్ అనేది డిస్పాచ్ చేస్తాము. సో డిస్పాచ్ చేసిన 1 to 3 డేస్లో మనకి ఆర్డర్ అనేది వచ్చేస్తుంది. సో నేను DTDCకి వేస్తాను. సో టైం అనేది ఎక్కువ అయితే పట్టదు. మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో మీరు కూడా ఎవరైనా బుక్ చేసుకోవాలని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో క్యాటలాగ్ ఉంటుంది, లేదా యూట్యూబ్లో మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్లో మనకి ప్రైజెస్ సహా ఉంటాయి. సో వీళ్ళు వచ్చేసి మనకి నాకు ప్రైజెస్ కూడా మెన్షన్ చేయరా అంటే చిన్న స్లిప్ మీద రాసేసి నేను ప్రైజెస్ కూడా సేమ్ అదే ప్యాకెట్లో పెట్టేసి నేను పార్సల్ అయితే చేసేసాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ అవుతుంటే షేర్ చేయండి. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆర్డర్ ఎవరైనా ప్లేస్ చేసుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి.